మార్పు కోసం, సమ సమాజం కోసం వాళ్ళు కలలు కన్నారు కాబట్టి వాళ్ళ మార్గంలో తాను నడవాలి అనేటువంటి ఆలోచనతో ఆ దారిలోనే నడిచి ఆ క్రమంలోనే మరి మనకు పదవి విరమణ అనేది జరిగింది. అయితే ఇక్కడ మనం ఒక విషయం ఆలోచించాలి. ఇక్కడ మనం ఒక విషయం రెండు మూడు అంశాలు అటువంటి బాధ్యతలే కాకుండా మరి ఆ బాధ్యతల్లో ఉన్నప్పుడు పిల్లల్ని ఏ విధంగా బోధించాలో, ఏ విధంగా చదువు చెప్పాలో, ఏ విధంగా వాళ్ళని ప్రయోజకులు చేయాలో, గొప్ప వాళ్ళు చేయాలో అని కలలు కంటూ మరి ఆ మహనీయులు చెప్పిన మార్గంలో నడుస్తూ తన యొక్క వృత్తి ధర్మాన్ని ఇతరులు అంటే అధికారులు లేకపోతే ఎంఈఓ గారు, డిఈఓ గారు, పిఓ గారు ఇంకోరు ఎత్తి చూపే విధంగా దానికి అవకాశం ఇవ్వకుండా ఆయన తన యొక్క వృత్తి ధర్మాన్ని నెరవేర్చి మీ అందరి యొక్క అభిమానాల్ని ఆయన సంపాదించుకున్నటువంటి కొండలరావు మాస్టర్ గారికి, అదేవిధంగా ఆ సమయంలో మరి తన జీవిత భాగస్వామిగా, సహధర్మచారిణిగా, అంటే మరి తన భర్తకు పేరు వచ్చిందంటే దాని వెనకాల ఖచ్చితంగా ఇంకోరు సహకారం ఉంటుంది. ఎవరు వాళ్ళు? భార్య. మరి ఎప్పుడు ఏ టైంలో లేవాలి? ఉదయాన్నే 6 గంటల బస్సుకు వెళ్ళాలనుకుంటే వాళ్ళు 3 గంటలకు లేవాలి, వంట పెంటలు చేయాలి, క్యారేజ్ అందించాలి, వాళ్ళ మంచి చెడ్డలు చూడాలి. అలా చూస్తూ ప్రశాంత గారు, ప్రశాంత పేరులోనే ప్రశాంత ఉంది, ప్రశాంతి పేరులోనే ప్రశాంతి. అందుకబట్టి ప్రపంచం ప్రశాంతంగా ఉండాలంటే బౌద్ధం మించినటువంటి దారి లేదు. ఈ దేశం బాగుపడాలంటే బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క ఆలోచన విధానం మించినటువంటి మార్గము మరొకటి లేదు. ఇప్పుడు ఆ మహానుభావుడు చేసినటువంటి త్యాగము, ఆయన ఆలోచనలు, ఆయన మూలంగా ఈరోజు చూడండి, ఇప్పుడు మనం ఎలా ఉన్నాం? ఇక్కడ ఖరీదైన బట్టలు, అంటే మన వేష భాషల్లో మార్పు ఉన్నది అంటే ఆ మహనీయుల యొక్క త్యాగం ఉన్నదనే విషయం మనం మర్చిపోతున్నాం. కానీ ఈ ఆఖరికి మన ఓటు, మనం వేసే ఓటు కూడా ఎవరిచ్చారు? బాబాసాహెబ్ అంబేద్కర్ ఇచ్చాడు. ఇది చాలామందికి తెలియదు. కానీ ఆ ఓటుతో చాలామంది నాయకులు అవుతున్నారు, సర్పంచులు అవుతున్నారు, ఎంపీటీసీలు అవుతున్నారు, వార్డు మెంబర్లు అవుతున్నారు, ఎంపీపీలు అవుతున్నారు, ఎమ్మెల్యేలు అవుతున్నారు, మంత్రులు అవుతున్నారు. కానీ ఏం తెలియదు, ఓటు ఎవరు ఇచ్చారో తెలియదు. కానీ ఆ ఓటు కోసం మన పూర్వీకులు, మన తాతలు, ముత్తాతలు ఎవరు, మన వాళ్ళు ఎవరు ఆయన సపోర్ట్ చేయలేదు. కానీ బాబాసాహెబ్ అంబేద్కర్ ఒక్కడే బ్రిటిష్ ప్రభుత్వంతో తన మేధశక్తితో బ్రిటిష్ ప్రభుత్వంతో పోట్లాడి మన ఓటు హక్కు అనేది తెచ్చాడు. ఓటు హక్కు అంటే ఓటు కాదు, రెండు ఓట్ల అధికారం తెచ్చాడు బాబాసాహెబ్ అంబేద్కర్. రెండు ఓట్లు అంటే, రెండు ఓట్లు ఎలా అంటే, ఇప్పుడు మన పాడేరు నియోజకవర్గం ఉంది. ఈ నాన్ ట్రైబల్స్ ఉంటారు, ట్రైబల్స్ కూడా ఉంటారు. ఇక్కడ రెండు నియోజకవర్గాల్లో ట్రైబల్స్కి ఒక నియోజకవర్గం, నాన్ ట్రైబల్స్కి ఒక నియోజకవర్గం. దీనివల్ల ఏమవుతుంది అంటే ట్రైబల్ని, ట్రైబల్ ఎమ్మెల్యేని ట్రైబల్స్ మాత్రమే ఓటేసి ఎన్నుకుంటారు. మిగతా వాళ్ళకి నాన్ ట్రైబల్కి అందరు కలిసి, tribal non tribal కలిసి ఎన్నుకుంటారు. అంటే వాడు ఎమ్మెల్యే కానీ ఎంపీగా గెలవాలంటే ఎవరి మీద ఆధారపడతారు? మన ఓటు బలం ఎక్కువ కాబట్టి మన మీదే ఆధారపడతారు. ఈ విధంగా చట్టసభల్లో, అసెంబ్లీలో కానీ పార్లమెంట్లో కానీ మన బలం పెంచుకొని ఈ దేశాన్ని, మన ప్రాంతాల్ని, మన రాష్ట్రాల్ని మనమే పరిపాలించుకునేటువంటి అధికారం బాబాసాహెబ్ అంబేద్కర్ సాధించి తెచ్చాడు. తెస్తే ఏమైంది మరి? ఇప్పుడు ఒక ఓటు ఎందుకున్నది? ఒక ఓటు ఎందుకున్నదంటే గాంధీ మహాత్ముడు అడ్డుకోవడం వలన ఒక ఓటు పోయింది, ఇప్పుడు ఒక ఓటు ఉంది. ఈ ఓటు ఈరోజు మనం ఓటుతో ఎవరిని ఎన్నుకోవాలి? నాయకుడిని ఎన్నుకోవాలి. కానీ మనం నాయకుడిని ఎన్నుకుంటున్నామా? మనం ఆలోచించుకోవాలి. ఈరోజు ఓటు విషయంలో మనం ఆలోచించకపోతే మనకు నాయకులు దొరకరు, మన సమస్యల మీద పనిచేసే వ్యక్తులు ఉండరు. కానీ మనం దేనికి వేస్తున్నామంటే రాయితీల కోసమే మనం ఓటేస్తున్నాం తప్ప నాయకుల్ని తయారు చేసుకోవడానికి, ఓటు ద్వారా నాయకుల్ని ఎన్నుకోవడానికి మనం ఓటు ఉపయోగించడం లేదు. దానివల్ల ఏమవుతుంది? ఇప్పుడు ఎన్నో సమస్యలు మనకు ఉన్నా కానీ ఆ సమస్యల మీద పెదవి విప్పకపోవడం, అసెంబ్లీలో వెళ్ళినా కూడా నోరు మెదపకపోవడం ప్రధాన కారణం ఏంటంటే మనం ఓటు ద్వారా ఆ నోరు మెదిపే నాయకత్వాన్ని మనం అసెంబ్లీకి పంపించలేకపోతున్నాం. మన హక్కుల మీద మాట్లాడే వాళ్ళని అక్కడ పంపించలేకపోతున్నాం. మన అవగాహన లేనటువంటి వాళ్ళని మనం చట్టసభలకు పంపడం వల్ల వాళ్ళు పార్లమెంట్లో కానీ అసెంబ్లీలో కానీ ఎవరు మాట్లాడే పరిస్థితి ఈరోజు లేదు.
మీకు ఆ రోజు చూడండి, నేను ఎమ్మెల్యే అయ్యే సమయానికి మన ప్రాంతంలో విష జ్వరాలు భయంకరంగా ఉండేవి, చావులు కూడా చాలా ఎక్కువ ఉండేవి. ఆ తర్వాత పోలీస్ నిర్బంధం, పోలీస్ హింస కూడా చాలా ఎక్కువగా ఉండేది. ఈ రెండు సమస్యలు పరిష్కారం చేయగలిగాను నేను, చేయగలిగాము. మీరు కాకపోతే ఆ రోజు ఏఎన్ఎంలు ఎవరో తెలియనటువంటి వాళ్ళకి ఏఎన్ఎంలు ఎవరో తెలిసే విధంగా ప్రభుత్వాలతో, ఆ యంత్రాంగంతో పనిచేయించగలిగాం. మారుమూల ప్రాంతాల్లో హాస్పిటల్స్ ఇవ్వగలిగాం. ఇలాగ జస్ట్ ఎగ్జాంపుల్ కోసం మీకు చెప్తున్నాను నేను. మరి అది కాబట్టి మిత్రులారా, మన ఓటు అనేటువంటిది ఓటును నమ్ముకోవాలి తప్ప ఓటుని అమ్మకూడదు. ఇప్పుడు మనం ఏం చేస్తున్నాం? ఓటును అమ్ముతున్నాం, ఓటుని అమ్ముతున్నాం, ఓటును మనం నమ్ముకోలేదు. దానివల్ల ఏమవుతుందంటే మనకు మన సమస్యల కోసం సమర్థవంతంగా పనిచేసేటువంటి నాయకత్వం మనకు లేదు. ఇప్పుడు బాధాకరమైన విషయం ఏంటంటే మనం రాయితీల మీద దృష్టితో మనం ఓట్లు వేస్తున్నాం. దానివల్ల ఏమవుతుంది, ఇప్పుడు అసెంబ్లీకి వెళ్ళినటువంటి ఎమ్మెల్యేలు మొట్టమొదటిసారిగా ఈ దేశ చరిత్రలో ప్రజల ఓట్లతో గెలిచినటువంటి వాళ్ళు ఈరోజు అసెంబ్లీకి వెళ్ళినటువంటి ఎమ్మెల్యేలు ఈరోజు మనం చూడగలుగుతున్నాం. మరి అసెంబ్లీకి వెళ్ళకపోతే మన సమస్యల మీద ప్రజలకు ఏం కావాలో ఎవరిని అడగాలి? ఇది ఈ రకమైనటువంటి పొరపాట్లు జరుగుతున్నాయి. అందుకాబట్టి దీనివల్ల మనకు జరిగే నష్టం ఏంటంటే 78 సంవత్సరాల్లో ఎవరు గెలుస్తున్నారు? ఓటు ఓడిపోతుంది, ఓటు ఓడిపోతుంది. ఏది గెలుస్తుంది? డబ్బులు గెలుస్తున్నాయి, ఓటు ఓడిపోతుంది. అందుకాబట్టి ఇప్పుడు ఈరోజు దానివల్ల మనము బలమైనటువంటి నాయకులు మన జాతి కోసం, మన సమాజం కోసం, ప్రజల కోసం పనిచేసే నాయకత్వం లేదు. కాబట్టి ఇప్పుడు ఉద్యోగానికి మాత్రమే పదవి విరమణ, ఉద్యోగానికి మాత్రమే పదవి విరమణ. కానీ మన జాతి కోసం, మన సమాజం కోసం పనిచేసేయడానికి ఏ విరమణ లేదు. మరి అప్పుడు మన ప్రశాంతి గారు ఉద్యోగంలో ఉన్నప్పుడు ఏ విధంగా అయితే మరి తన జీవిత భాగస్వామి అయినటువంటి తన భర్తకు సహాయ సహకారాలు అందించారో, ఈరోజు సమాజ బాధ్యతలు నాయకులు తయారు చేసేటువంటి బాధ్యతల్లో భాగంగా జరిగే ఉద్యమంలో మరి ఆయన చేరాలని చెప్పేసి మేము ఆహ్వానిస్తున్నాం. ఆ విధంగా డబ్బును ఓడించే ఉద్యమంలో చేరాలని ఆహ్వానిస్తున్నాం. ఓటును గెలిపించే ఉద్యమంలో రావాలని కూడా ఆహ్వానిస్తూ, మరి ఆ విషయంలో ఖచ్చితంగా మీరు మంచి నిర్ణయం తీసుకోవాలి. ఈ బానిసత్వం, రకరకాల సమస్యలతో మనం పీడించబడుతున్నాం. ఆ సమస్యలు పరిష్కరించే ఆ ఉద్యమంలో మీరు చేరి మీ శేష జీవితం గడపాలని చెప్పేసి కోరుతూ, ఈ అవకాశం ఇచ్చినటువంటి సభాధ్యక్షులు, మన సోదరుడు, మరి మన మాజీ ఎంపీపీ ఉమామహేష్ గారు, మరి ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి ప్రతి ఒక్కరికి జై భీమ్ తెలియజేస్తూ నేను ముగిస్తున్నాను. జై భీమ్, జై భారత్.